నెల్లూరులోని వైకుంఠపురం స్లమ్ ఏరియాలో మంత్రి నారాయణ పర్యటించారు. గిరిజనులకు ఉన్న సమస్యలను తెలుసుకుని పరిష్కారం చూపాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసిన ఆయన వర్షాకాలంలో ముంపునకు గురయ్యే ఇరవై రెండు ఇళ్లను గుర్తించామన్నారు. ప్రజలకు ఉన్న సమస్యలు త్వరలోనే పరిష్కరిస్తామని తెలిపారు. స్లమ్ ఏరియాల అభివృద్ధిపై సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. వైజాగ్ లక్ష్మీపురం స్లమ్ ప్రాంతాల్లో నూట డెబ్బై కుటుంబాల కోసం పీపీపీ విధానంలో ఇరవై అంతస్తుల భవనం నిర్మాణం జరుగుతోందని తెలిపారు. పేదల అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి నారాయణ.
మీరు ఒకసారి చూడండి, దాని గురించి మాట్లాడుకోవాలి.
రమేష్ సార్ తెలుసు సార్,
రమేష్,
మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఆయన.
ఎందుకంటే ఒక వన్ వీక్ బ్యాక్ ఈ ఏరియాకి వచ్చినప్పుడు వాటర్ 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 ఏదైతే ఉందో ఆ యొక్క ఎన్టీఆర్ సుజలని ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ లోకల్ నాయకులు, సార్ వర్షం వస్తే మొత్తం నీళ్ళలో ఉంటున్నాం, ఇల్లు సగం మునిగిపోతున్నాయి, వాటికి మార్గం చూపించమని అడగటం. అయితే ఆ రోజు రాత్రి దాదాపు తొమ్మిది అయింది. నేను వాళ్ళకి చెప్పాను మళ్ళా మరొక రోజు డే టైం వస్తానని. ఆ ఉద్దేశంతో ఈరోజు మేయర్ గారిని అధికారులు తీసుకుని ఇక్కడ రావటం చూశాను. సో ఒక ఇరవై రెండు ఇళ్ళు దాదాపు వర్షాలు వస్తే నీళ్ళలో ఉంటున్నాయి. అయితే ఇప్పుడు అధికారులు చెప్పాను, అసలు ఆ ఇళ్ల పట్టాలు వాళ్ళకి ఇచ్చిన పట్టాలు కావచ్చు, ప్రొఫెషనల్ సర్టిఫికేట్ కావచ్చు, ఏదైనా కానీ ఏ క్లాసిఫికేషన్లో ఉన్నాయో వెరిఫై. నిన్న ఉదయమే విశాఖపట్నంలో విశాఖపట్నంలో లక్ష్మీపురం అనే ఒక ఒక స్లమ్ నూట డెబ్బై ఏడు మంది ఉన్నారు. ఒక్కొక్కరుండే ఇంటి ఏరియా ఎంత అంటే ఆరు చదరపడుగులు లేదా ఐదు చదరపడుగులు, దాదాపు యాభై ఏళ్ళ నుంచి ఉన్నారు. నూట డెబ్బై ఏడు మందికి అక్కడ పీపీపీ మోడల్లో ఆ ఏరియా మొత్తాన్ని డెవలప్ చేసి వాళ్ళకి ఇరవై ఐదు అంతస్తుల ముప్పై అంతస్తుల కట్టి ప్రతి ఒక్కరికి ఒక మంచి హౌస్ ఇచ్చే విధంగా నిర్ణయించాము.